Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోజ్ ఇంకా ప్రభావతి అలాగే సత్యంతో మీతో నేను మాట్లాడాలి అని అంటాడు. ఇక బాలు అయితే అయితే నేను ఖచ్చితంగా నీతో పోట్లాడాలి అని అంటాడు. దాంతో ప్రభావతి నువ్వు ఊరుకోరా, చెప్పు ఏంటి మనోజ్ నువ్వేం మాట్లాడాలి మాతో? అది అమ్మా, నేను కెనడాకి వెళ్ళి జాబ్ చేయాలనుకుంటున్నాను కదా, దానికి పద్నాలుగు లక్షలు కావాలి కదా అని చెప్పి ప్రభావతి అంటుంది. అయితే వీడు మళ్ళీ లక్షలు మింగేసే ప్రోగ్రామ్ ఏదో పెట్టాడు అని బాలు అంటాడు. ఇక మీనా, ఏవండి మీరు కాసేపు మౌనంగా ఉండండి అని అంటూ ఉంటే ఎక్కడ ఎలా ఆ సురేంద్ర చేసిన ఫంక్షన్లో సైలెంట్గా ఉన్నానే, అలాగా అలా అయితే ఎట్టి పరిస్థితిలో ఉండను, ఎందుకంటే అలా ఉండడం వల్లే ఇంత జరిగింది అని అంటూ ఉంటే ఇక ప్రభావతి ఒరి నువ్వు నోరు మూసుకుంటావా లేదా, వాడేదో చెప్తున్నాడు కదా అని అంటూ ఉంటే ఇక మనోజ్, అమ్మా నేను కెనడాకి వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి నాకు పద్నాలుగు లక్షలు కావాలి అని అంటూ ఉంటే ఇక సత్యం, చూడు మనోజ్, అలా పద్నాలుగు లక్షలు మనం ఇచ్చుకోలేని స్తోమతలో ఉన్నాం కాబట్టి అంత కాకపోయినా తక్కువ వచ్చినా నువ్వు ఉద్యోగం చేయమని చెప్పేది. లేదు నాన్న, నేను ఇన్ని డిగ్రీలు చదువుకొని తక్కువ ఉద్యోగం చేయలేను, చిన్న చిన్న జాబులు చేయడం నా వల్ల కాదు, ఇప్పుడు ఏమంటావురా అని ప్రభావతి అంటుంది. దాంతో మనోజ్, ఏమంటాను, నాకు పద్నాలుగు లక్షలు కావాలి, ఎక్కడి నుంచి తీసుకురమ్మంటావు అని ప్రభావతి అనకాలనే ఇక పక్కనున్న బాలు, ఏముంది వీడు ఏదో పెద్ద స్కెచ్ మీదే వచ్చాడు అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, ఏంట్రా మాట్లాడవేంటి, చెప్పరా, ఇప్పుడు పద్నాలుగు లక్షలు నీకు ఎలా ఇవ్వమంటావు? ఈ ఇంటిని తాకట్టు పెట్టి ఇవ్వండి. ఏంటి ఇంటిని తాకట్టు పెట్టివ్వాలా అని వెనకాలనే, అవును, ఏ ఈ బాలుగాడు కార్ అమ్మేసడం తెలియగానే ఇంటిని తాకట్టు పెట్టి మరీ వాడికి డబ్బులు ఇచ్చారు, మరి నాకు ఇవ్వడానికి ఏమైంది అని వెనకాలనే ఇక సత్యం, బాలు నువ్వు ఒక్క నిమిషం ఆగు, చూడ్రా నేను వాడికి కార్ని కొనిచ్చాను, ఇంటిని తాకట్టు పెట్టింది నిజమే, కానీ ఆ తాకట్టు డబ్బులు వాడే వాడి కష్టార్జితంతో కడుతున్నాడు, మరి ఈ పద్నాలుగు లక్షలు నీ కష్టార్జితంతో నువ్వు అప్పు తీరుస్తావా చెప్పు, ఆ నమ్మకం నీకుందా అని వెనకాలనే ఒక్కసారిగా మనసు అది నాన్న అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, మీరు ఊరుకోండి, వీడిని నమ్మిన పద్నాలుగు లక్షలు ఇస్తే ఇక మనం ఈ ఇంట్లో ఉండడానికి కూడా చోటు ఉండదు, వీడి మాటల్ని నమ్మద్దు అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి ఇంటికి వస్తుంది. ఇక మనోజ్ ఇంటి గురించి అడగడం విని వెంటనే, ఆంటీ ఎప్పుడు లేనిది మనోజ్ ఒక ముందు ఒక అడుగు ముందుకు వేసి అడుగుతున్నాడు అంటే ఖచ్చితంగా మనోజ్ ట్రై చేస్తాడనే కదా, ఇవ్వచ్చు కదా ఆంటీ అని వెనకాలనే, అవునమ్మా అయితే ఏముంది, ఫారెన్లో ఉన్న మీ నాన్నకి ఫోన్ చేసి ఆ పద్నాలుగు లక్షలు నువ్వే కట్టేసి అని వెనకాలనే, ఇదేంటి మళ్ళీ ఆంటీ అక్కడికే తీసుకొస్తుంది అని చెప్పేసి సైలెంట్గా ఉంటుంది. ఇక బాలు అయితే, చూడరా నువ్వెన్ని చెప్పినా సరే ఏ ఇంటిని తాకట్టు పెట్టి నీకు పద్నాలుగు లక్షలు ఇవ్వడం అయితే కుదరదు అని వెనకాలనే ఇక మనసు, నువ్వెవడివి చెప్పడానికి, అయినా నాన్న ఇంటిని తాకట్టు పెట్టి మరీ నీకు కారు కొనిస్తే నువ్వు ఆ కార్ని అమ్మేసి ఏం చేసావు కూడా ఇప్పటికొచ్చి ఆ డబ్బుల గురించి లెక్క చెప్పలేదు, నువ్వు మాట్లాడకు అమ్మా ప్లీజ్ అమ్మా, నాకు ఈ ఒక్క అవకాశమే ఉంది, చూడరా నువ్వేమైనా చేసుకో, కానీ నిన్ను నమ్మి ఈ ఇంటిని తాకట్టు పెట్టి నీకు డబ్బులు ఇవ్వడం జరగదు. అవును ఈ నిర్ణయం నాదే, మీ నాన్న కూడా ఈ నిర్ణయానికి అంగీకరించినట్టే, కాబట్టి దీని మీద ఇక ఆశలు పెట్టుకోవద్దు అని ప్రభావతి కరాఖండిగా చెప్పేస్తుంది. దాంతో మనోజ్కి చాలా కోపం వస్తుంది. ఇక కోపంగా పైకి వెళ్ళిపోతాడు. ఇక రోహిణి వెనకాలే వెళ్తుంది. ఇక మనోజ్ ఫీల్ అవడం చూసి, మనోజ్ ఎందుకలా ఉన్నావు? ఏంటి రోహిణి, ఇంట్లో ఎవరు కూడా నన్ను నమ్మట్లేదు. కనీసం మీ నాన్న నుంచైనా నేను అనుకున్న డబ్బులు వస్తాయనుకున్నాను, ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. మనోజ్, అంకుల్ చెప్తున్నారు కదా, ముందు చిన్న జాబ్ అయినా చూసుకో, ఆ జాబ్ చేశాక నువ్వు కెనడాకి వెళ్దువా? అవును మనోజ్, మన అమౌంట్ని మనమే సెటిల్ చేసుకుందాం, నాకంత టైం లేదు రోహిణి. అయినా నేను ఇక్కడే ఉంటే వీళ్ళు ఇలాగే చేస్తారు, నేను ఇక్కడ ఉండను, నేను వెళ్ళిపోతాను. మనోజ్, ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికో ఎక్కడికి వెళ్తాను, నేను బాగా సెటిల్ అయ్యి వస్తాను, అప్పుడే వీళ్ళకి నా వాల్యూ అంటే ఏంటో అర్థమవుతుంది అని మనోజ్ బ్యాగ్లో బట్టలు సర్దుకొని ఇక కిందకి వచ్చేస్తాడు. ప్రభావతి, ఏంట్రా బ్యాగ్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు? ఆంటీ నేను ఎంత చెప్తున్నా మనోజ్ నా మాట వినకుండా తను ఎక్కడికో వెళ్ళిపోతాను, నేను సెటిల్ అయ్యి ఇక్కడికి వస్తాను అంటున్నాడు. వెళ్ళనేమ్మా, వెళితే కనీసం వాటికి కష్టం విలువైనా తెలుస్తుంది అని సత్యం అంటాడు. ఇక ప్రభావతి, ఒరే మనోజ్, బయటికి వెళ్ళి ఎలా బతుకుతావురా? ఒకసారి ఇలాగే వెళ్ళి ఏం చేసావో గుర్తుందిగా, మళ్ళీ నీకు అవన్నీ అవసరమా? లేదమ్మా, నేను ఇక్కడే ఉంటే మీ అందరూ ఇలాగే నన్ను చీప్గా చూస్తారు. ఇక వాడైతే వాడి నోటికొచ్చినట్టు మాట్లాడతాడు, అందుకే నేను బయటికి వెళ్ళిపోతాను, నా దారేదో నేను చూసుకుంటాను అని చెప్పేసి మనోజ్ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి, వాడికి అంత సీన్ లేదులే, సందు చివరి దాకా వెళ్ళి రేపటికల్లా వచ్చేస్తాడు, చూస్తూ ఉండు అని చెప్పి రోహిణికి అంటుంది. ఇక ఒక పక్కన రోహిణి, ఈ రకంగానే నా మనోజు మంచి ఉద్యోగం చేస్తే బాగుండు, అలాగే నాకు లక్ష రూపాయలు అప్పు కూడా కావాలి. అవును, వాడికి ఇవ్వకపోతే ఇంటికి వచ్చి నిజం చెప్పేస్తాడు, ఇప్పుడు దాని గురించి నేను ఆలోచించాలి అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన బాలు అలాగే మీనా ఇద్దరు కూడా తమ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత మనోజ్ ఇక పార్క్లోనే పడుకుంటాడు. ఒక్కసారిగా ఉదయాన్నే ఎవరో అతను వచ్చి మనోజ్ని లేపుతాడు. ఏంటి బాబు పార్క్లో పడుకున్నావు ఇప్పటి వరకు అని వాచ్మెన్ అంటాడు. అవును, ఏంటి ఇదివరకు ఉదయం మాత్రమే వచ్చాడు, ఇప్పుడు రాత్రిపూట కూడా ఇక్కడికే వస్తున్నావా అని అంటూ ఉంటే మనోజ్ ఏమీ మాట్లాడు. ఇంతలోకి ఒక అతను వచ్చి మనోజ్ పక్కన కూర్చుంటాడు. ఇక మనోజ్ని చూసి, ఏంటి బాస్, నిన్ను చూస్తుంటే బాగా చదువుకున్న వాళ్ళ కనిపిస్తున్నావు. అవును, ఏం ప్రయోజనం, నాలుగు డిగ్రీలు చేశాను. అబ్బో అవునా, కానీ నీ కష్టానికి తగ్గ ఫలితం దొరకట్లేదా? నువ్వు కోరుకున్న ఉద్యోగం దొరకడం లేదా? అవును బ్రో, ఎలా చెప్పగలుగుతున్నావు? నీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది. నేను చెప్పిన మనిషి దగ్గరికి వెళ్ళావంటే నీ కష్టాలన్నీ తీరుతాయి, నువ్వు హ్యాపీగా కాలు మీద కాలేసుకుని దర్జాగా బ్రతకచ్చు అని వెనకాలనే, ఏంటి బ్రో నువ్వేమంటున్నావు? అవును, రాతో పట్టురా, నేను ఇప్పుడే అతని దగ్గరికి నిన్ను తీసుకెళ్తాను అని వెనకాలనే మనోజ్ ఇంకా అతనితో పాటు అక్కడికి బయలుదేరుతాడు. ఇంతలోకి అక్కడ చాలామంది జనాలు క్యూ లైన్లో వేచి ఉంటారు. అది చూసిన మనోజ్, ఇదేంటి ఇక్కడికి ఇంతమంది వచ్చారు? చెప్పాను కదా ఈయన దగ్గరికి వస్తే అందరి జీవితాలు మారిపోతాయి, అందుకే ఇంతమంది జనం ఇక్కడికి వచ్చారు. అవునా, అయితే నా జీవితం కూడా మారిపోతుందా? అవును బ్రో, పద నేను లోపలికి తీసుకెళ్తాను అని చెప్పేసి ఇక మనోజ్ని లోపలికైతే తీసుకెళ్తాడు. అక్కడ కూర్చున్న దొంగ స్వామీజీ అయితే ఇక మనోజ్ని చూస్తూ, ఏంటి బాబు, ఉద్యోగం లేక అలసిపోయావా? ఉద్యోగం కోసం నా దగ్గరికి వచ్చావా? నీకు త్వరలోనే మంచి ఉద్యోగం దొరుకుతుంది. ఏంటి స్వామీజీ మీరు అంటుంది? అవును, కాకపోతే నేను చెప్పినట్టు నువ్వు చేయాలి. చెప్పండి స్వామీజీ, ఉద్యోగం దొరుకుతుందంటే నేనేమైనా చేస్తాను. అయితే మూడు రోజుల పాటు నువ్వు ఏ వారం ఏ గుడిలో ఉండాలో నా భక్తుడు చెప్తాడు. ఆ గుడిలో భిక్షమెత్తి ఆ డబ్బుల్ని తీసుకొచ్చి ఇక్కడ హుండీలో వేస్తే నువ్వు కోరుకున్నట్టు నువ్వు కెనడా వెళ్ళి ఉద్యోగం చేయొచ్చు అని వెనకాలనే మనోజ్, ఇదేంటి నేను కెనడా అని చెప్పకుండానే స్వామీజీ చెప్పాడంటే నిజంగా ఈయన చాలా గొప్ప స్వామీజీనే. కానీ నేను గుళ్ళోనే ఎందుకు అడుక్కోవాలి? కావాలంటే మీకెంత డబ్బులు వేయమంటారో చెప్పండి అని అంటూ ఉంటే, లేదు గుళ్ళో పోగు చేసిన చందా డబ్బులు మాత్రమే హుండీలో వేయాలి అని పక్కనున్న వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అయితే అలాగే చేస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి ఒక ముష్టి గెటప్ వేసుకొని గుడి దగ్గరికి వెళ్ళి మనోజ్ ఇక అక్కడే అడుక్కుంటూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన మనోజ్ అలా అడుక్కుంటూ, ఇదేంటి నేను నా కష్టాల నుంచి బయటపడ్డానని అనుకున్నాను, ఇంటి నుంచి బయటకు వచ్చి నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళి ఇంట్లో వాళ్ళకి నేను ఏంటో ప్రూవ్ చేసుకుంటాను అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇలా రోడ్డు మీద అడుక్కునే పరిస్థితి వచ్చింది అని చెప్పేసి మనోజ్ అయితే ఇక ముష్టి వాళ్ళలాగా అక్కడే అడుక్కుంటూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన మీనా అయితే గుడి దగ్గరికి వస్తుంది. ఇక గుళ్ళో దండం పెట్టుకుంటూ బయటకు వస్తూ అక్కడే ఉన్న బెగ్గర్స్ అందరికీ కూడా డబ్బులు వేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా బయట ఉన్న మనోజ్ని గమనిస్తుంది. ఇదేంటి ఈయనెక్కడో చూసినట్టు అనిపిస్తుంది, అవును మనోజ్లా ఉన్నాడే అని చెప్పేసి మీనా వెంటనే మనోజ్ని చూస్తుంది. ఇక ఒక్కసారిగా మనోజ్ని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి మనోజ్ రోడ్డు మీద అడుక్కుంటున్నాడు అని చెప్పేసి వెంటనే బాలుకి ఫోన్ చేస్తుంది. ఇక బాలు ఏమో, మీనా ఏంటి ఫోన్ చేసావు? ఏమండి అర్జెంటుగా గుడి దగ్గరికి రండి. ఏమైనా గుడి దగ్గరికి ఎందుకు, ఒకసారి ఇక్కడికి రండి అని అంటుంది. వెంటనే బాలు కారులో ఇక గుడి దగ్గరికి వస్తాడు. ఏంటి మీనా అక్కడ మంచి మంచి బేరాలు వచ్చాయి, నువ్వు రమ్మన్నావని వచ్చేసాను, చెప్పు ఏదైనా పనుందా నాతో? అవునండి మీ అన్నయ్య మనోజ్ చూడండి అలా అడుక్కునే వాళ్ళ మధ్యలో కూర్చొని అడుక్కుంటున్నాడు. ఏంటి మీనా నువ్వంటుంది, లక్షలు మింగేసినాడు కనిపించకుండా పోయింది, ఇక్కడ అడుక్కుంటున్నాడా? అవునండి అదిగో అక్కడ కూర్చున్నాడు చూడండి అని వెనకాలనే బాలు ఒక్కసారిగా మనోజ్ని చూసి షాక్ అవుతాడు. ఒరేయ్ నీకు ఇదేం పోయే కలంరా, ఈ పని చేస్తున్నావేంట్రా, నువ్వు లక్షలు మింగేసిందే కాకుండా ఈ అడుక్కునే వాళ్ళ దెబ్బ పొట్ట కూడా కొట్టబోతున్నావా అని అంటూ ఉంటే మనోజు, ఏయ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళరా అని అంటూ ఉంటే, ఏంట్రా వెళ్ళేది, అక్కడ నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయావని అమ్మ భోజనం చేయకుండా నీ గురించి ఆలోచిస్తుంది. ఓ పక్కన రవిగాడు, ఓ పక్కన నువ్వు, ఇద్దరు ఇంట్లో లేకపోయేసరికి అమ్మ అల్లాడిపోతుంది, పదరా ఇక్కడి నుంచి అంటూ మనోజ్ని తీసుకొని మీనా అలాగే బాలు బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన సత్యం అలాగే మీనా ప్రభావతి హాల్లో ఉంటారు. ఇక మీనా అలాగే బాలు ఇంటికి వస్తారు. ప్రభావతి, ఏంటండి మనోజ్ గడు ఇంటి నుంచి వెళ్ళి రెండు రోజులు అవుతుంది, ఇప్పటి వరకు వాడు ఫోను రింగ్ అవ్వలేదు, నాకేదో భయంగా ఉందండి అని అంటూ ఉంటే ఇక మీనా ఏమో, అత్తయ్య అని అంటుంది. నోరు మూయవే, ఇదంతా నీ వల్లే. అవును, నీ మూలనే ఇంట్లో అందరూ ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నా కొడుకు కూడా వెళ్ళిపోయాడు, రవిగాడు కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో కూడా తెలీదు అని అంటూ ఉంటే, హలో లక్షవతి, నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు. నీ లక్షలు మింగేసిన వాడు ఇంటికి వచ్చేశాడు. ఏంట్రా నువ్వు అంటుంది? అదిగో గుమ్మం బయట నుంచున్నాడు అని వెనకాలనే, ఏంట్రా ఎవరో ముష్టివాణ్ణి చూపించి నా కొడుకు అంటున్నావేంటి అని వెనకాలనే, హలో లక్షవతి, ఆ బికారవతి కొడుకు వీడే. అవును అని వెనకాలనే మనోజ్ని చూసి ఒక్కసారిగా ప్రభావతి సత్యం షాక్ అయిపోతారు. మనోజ్ ఏంట్రా ఇది అని వెనకాలనే, ఏం చేయమంటారు, నాకు పద్నాలుగు లక్షలు కావాలి అంటే మీరు ఇవ్వనన్నారు, నా దారి నన్ను చూసుకోమన్నారు. నేనేమో ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటే వాడేమో ఒక స్వామీజీ దగ్గర తీసుకెళ్ళి నేను ఇలా మూడు రోజులు గుడి ముందు అడుక్కుంటే డబ్బులు వస్తాయన్నాడు. ఆ డబ్బుల ద్వారా భిక్షం వేస్తే నన్ను అనుకున్నది జరుగుతుందన్నాడు, అందుకే ఇలా చేశాను అని వెనకాలనే, ఒరే మనోజ్, నీకు ఎలాంటి పరిస్థితి వచ్చిందిరా, నీ మీద నేను ఎన్ని ఆశలు పెట్టుకున్నానురా అని ప్రభావతి ఏడుస్తూ ఉంటే అప్పుడే రోహిణి అక్కడికి వచ్చి, ఏంటి మనోజ్ ఇది, నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉంటావని నేను అస్సలు అనుకోలేదు. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది నీ డిగ్నిటీని చూసి, కానీ నువ్వేంటి మనోజ్ ఇలాంటి పనులు చేస్తున్నావు? అమ్మ రోహిణి, ముందు వీడిని పైకి తీసుకెళ్ళి వాడికి స్నానం చేయమని చెప్పి వాడికి తినడానికైనా పెట్టమ్మా అని సత్యం అంటాడు. ఇక మనోజ్ని తీసుకొని రోహిణి పైకి వెళ్ళి ఇక మనోజ్ మీద గట్టి గట్టిగా అరుస్తుంది. ఏంటి మనోజ్, నిన్ను పెళ్లి చేసుకుంటే నేను హ్యాపీగా ఉంటాను అనుకున్నాను, కానీ నువ్వు నీ స్థాయిని కూడా మర్చిపోయి ఇలాంటి పనులు చేస్తున్నావా? అంటే నువ్వు దిగజారి ఎలాంటి పనులు చేయడానికైనా సిద్ధంగా ఉన్నావన్నమాట అని బాగా తిడుతూ ఏడుస్తూ ఉంటే, సారీ రోహిణి, నాకు నీవు గుర్తుకు రాలేదు, అందుకే ఇలా చేశాను, ప్లీజ్ రోహిణి నన్ను క్షమించు రోహిణి అని చెప్పేసి మనోజ్ ఇక బ్రతిమాలాడుతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన శృతి అయితే స్టూడియోకి వస్తుంది. ఇక స్టూడియోలోకి రాగానే శృతి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇక స్టూడియోలో చాలా గొడవ గొడవ చేస్తుంది. దాంతో శృతి, ఏ ఏమైంది సంధ్య, ఏమైంది, ఎందుకు ఇక్కడ నుంచున్నావు, అందరి మీద ఎందుకు అలా అరుస్తున్నావు అని వెనకాలనే, ఇక నీకోసమే వెయిట్ చేస్తున్నాను, వచ్చావా అని అంటుంది. ఏమైంది సంధ్య, ఎందుకలా అడుగుతున్నావు, నా కోసం నువ్వెందుకు వెయిట్ చేయడం అని శృతి చాలా అమాయకంగా అడుగుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే బాలు ట్యాక్సీలో ఒక అతన్ని శృతి ఉన్న స్టూడియోలో డ్రాప్ చేస్తాడు. ఇక అతనైతే బాలుకి డబ్బులు కూడా ఇవ్వకుండా చాలా స్పీడ్గా స్టూడియోలోకి అయితే వెళ్ళిపోతాడు. దాంతో బాలు, ఇదేంటి వీడు ట్యాక్సీకి డబ్బులు కట్టకుండా లోపలికి వెళ్ళిపోయాడు, డబ్బులు ఇవ్వకుండా తప్పించుకుందాం చూస్తున్నాడా ఏంటి, నేను వదిలిపెట్టను, ఇది డబ్బులమ్మ స్టూడియో కదా అని చెప్పేసి బాలు అయితే ఇక లోపలికి వస్తూ ఉంటాడు. ఇంతలోకి శృతిని, శృతి మర్యాదగా నిన్న నా గోల్డ్ రింగ్ పోయింది, ఆ రోజు నిన్న మనం ఇద్దరమే రూమ్లో ఉన్నాము, ఆ రింగ్ నీకే దొరుకుంటుంది, ఇస్తావా ఇవ్వవా అని వెనకాలనే ఒక్కసారే శృతి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను నీ గోల్డ్ రింగ్ తీయడం ఏంటి, స్టూపిడ్లా మాట్లాడకు, అసలు నువ్వు గోల్డ్ రింగ్ పెట్టుకున్నావన్న విషయం కూడా నాకు తెలీదు, అంటే ఏంటి, నీలాంటి డబ్బున్న వాళ్ళు మాత్రమే బంగారం వేసుకుంటారు, మాలాంటి వాళ్ళు వేసుకోరనా, ఇలాంటి వాళ్ళని అడిగితే ఇలాగే చెప్తారు సంధ్య అని అంటాడు. ఏయ్ నువ్వెవరు, నేనెవరు అంటావేంటి? రూమ్లో ఉన్నది నువ్వు ఉన్న సంధ్యనే. తన ఉంగరం పోతప్పుడు ఆ ఉంగరం నువ్వు మాత్రమే కొట్టేస్తావు, ఇంకెవరు కొట్టేస్తారు? మర్యాదగా ఉంగరం ఇస్తావా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా అని అంటూ ఉంటే అప్పుడే బాలు అక్కడికి వస్తాడు. ఇక బాలు ఇదేంటి ఏదో గొడవ జరుగుతున్నట్టుంది అని చెప్పేసి, హలో గురు ఇదంతా కాదు కానీ ముందు నా ట్యాక్సీ డబ్బులు నాకు ఇవ్వు. ఏయ్ ఆగు ఇస్తాను కానీ చూడు ఇలాంటి దొంగ వాళ్ళని దొంగతనం చేశావేంటి అని అడిగితే అంత తేలిగ్గా నిజాన్ని ఒప్పుకోరు. ఇలాంటి వాళ్ళని స్టేషన్కి తీసుకెళ్ళి పోలీసులతో బుద్ధి చెప్తే అప్పుడు వాళ్ళే ఒప్పుకుంటారు అని దొంగ దొంగ అని అంటాడు. దాంతో శృతికి చాలా కోపం వచ్చి అతని చెంప పగలు కొడుతుంది. ఏ ఇడియట్, ఏంటి చూస్తూనే ఉన్నాను, ఏదో నువ్వు నన్ను చూసినట్టు పద్దాక దొంగ దొంగ అంటున్నావు, ఇంకొకసారి ఆ మాట అన్నావంటే ప్రాణాలు తీసేస్తాను అని అంటే ఉంటే ఇక అతను ఎంత ధైర్యం ఉంటే నా మీదే చేచేసుకుంటావా అని కోపంగా శృతిని కొట్టబోతూ ఉంటే వెంటనే వెనక ఉన్న బాలు వాడి చెయ్యి విరగొట్టేసి, ఎంత ధైర్యం ఉంటే నా తమ్ముడు భార్య మీదే చేయెత్తుతావా, నా కొడక నువ్వు ఈరోజు నా చేతిలో అయిపోయావురా అని చెప్పేసి బాలు వాణ్ణి కొడుతూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే ఊడ్చే ఆవిడే వచ్చి, మేడం మేడం ఇదిగోండి చెత్తలో ఈ ఉంగరం కనిపించింది మీదేనా అని వెనకాలే, సారీ శృతి నేను అనవసరంగా దొంగ అన్నాను అని వెనకాలే ఇక వాడు కూడా సారీ మేడం అని చెప్పేసి అంటాడు. చూడండి నిజమేంటో తెలుసుకోకుండా ఇలా దొంగ అనడం కరెక్ట్ కాదు. మీరు ఇప్పుడు సారీ చెప్పినంత మాత్రాన నా మీద వేసిన నింద అబద్ధం అవ్వదు కదా అని చెప్పేసి కోపంగా శృతి బయటికి వెళ్ళిపోతుంది. ఇక బాలు కూడా, ఒరేయ్ వెదవా కళ్ళు నెత్తిన పెట్టుకుని తిరిగితే ఇలాగే అవుతుంది, ముందు డబ్బులు ఇవ్వరా అంటూ డబ్బులు తీసుకొని బాలు అయితే బయటికి వస్తాడు. అప్పుడే శృతి రోడ్ మీద ట్యాక్సీ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఇక బాలు శృతి దగ్గరికి వస్తాడు. చూడు పార్లరమ్మా, వాడు నిన్ను దొంగ అన్నాడు, అవును కదా? అవును. ఇప్పుడు అంతా నువ్వంత క్లియర్గా ఎందుకు చెప్తున్నావు? మరి నువ్వు అతని మీద ఎందుకు చేసుకున్నావు? ఎందుకు చేసుకోవడం ఏంటి? వాడు నన్ను దొంగతనం చేయడం చూశాడా? మరెందుకు నన్ను అందరి ముందు దొంగ అనాలి? అందుకే కొట్టాను. అయినా అలాంటి వాళ్ళకి అలాగే బుద్ధి చెప్పాలి అని వెనకాలనే వెంటనే బాలు, అవును కదా డబ్బులమ్మా, మరి నేను కూడా అదే పని చేశాను కదా, మరి నీకెందుకు కోపం వస్తుంది, నువ్వెందుకు ఇంటికి రావట్లేదు అని అంటాడు. ఒక్కసారిగా శృతి షాక్ అయిపోతుంది. చూడు డబ్బులమ్మా, నా భార్య మీనా ఎలాంటిదో ఇంట్లో అందరికంటే నీకే బాగా తెలుసు. అలాంటి మీనాని మీ నాన్న దొంగ అన్నాడు. నేనెంత చెప్పినా సరే మీనాని తక్కువ చేసి మాట్లాడాడు. ఆవేశంలో మీ నాన్న మీద చేసుకున్నాను. సరే, ఆయన వయసు కూడా చూడకుండా నేను ఆయన మీద చేసుకోవడం తప్పే. దానికి నా తమ్ముడు రవి ఏ తప్పు చేశాడు? వాడు నిన్ను ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. అలాగే మా అమ్మ నువ్వు రవిగాడు ఇంటికి రాలేదని నీ మీద బెంగ పెట్టుకుని సరిగ్గా భోజనం కూడా చేయట్లేదు. నా కోసం నీ లైఫ్ని నాశనం చేసుకోవద్దు. అవును, మీ ఇద్దరు సంతోషంగా ఉంటేనే అమ్మ నాన్న సంతోషంగా ఉంటారు. రవిగాడు పాపం, వాడే తప్పు చేయకపోయినా ఇటు నిన్ను కాదనుకోలేక అటు మా వాళ్ళకి నచ్చ చెప్పలేక వాడు అక్కడే ఎంప్లాయీస్ ఉండే రూమ్లో ఎలుకలు అలాగే బొద్దింకలతో పడుకుంటున్నాడు. పాపం వాణ్ణి ఇబ్బంది పెట్టమాకు డబ్బులమ్మ, బాగా ఆలోచించి నీ జీవితాన్ని నాశనం చేసుకోకు అంటూ బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శృతి చాలా కోపంగా ఆలోచిస్తూ అక్కడి నుంచి ఇంటికి వచ్చి గబగబా తన బ్యాగ్లో బట్టలన్నీ సర్దుకొని కిందకి వస్తుంది. దాంతో శోభ అలాగే సురేంద్ర, శృతి ఈ బ్యాగ్ ఇక్కడికి? మమ్మీ నేను రవి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. అదేంటమ్మా రవి దగ్గరికి వెళ్ళిపోవడం ఏంటి అని శోభ అంటుంది. ఇక సురేంద్ర, అంటే మీ నాన్నని కొట్టిన వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్తున్నావా? అవును డాడీ, బాలు చేసిన దాంట్లో తప్పేమీ లేదని తెలిసింది, అందుకే వెళ్తున్నాను. ఏంటే అలా మాట్లాడుతున్నావు? అందరి ముందు మీ నాన్న నీకు లక్షలు ఇచ్చి ఆ పార్టీని అరేంజ్ చేస్తే అంత పెద్ద ఫంక్షన్లో మీ నాన్నని చేచేసుకున్నాడు, అలాంటి వాడు తప్పు లేదంటావా? అవును మమ్మీ, నిజానికి హండ్రెడ్ పర్సెంట్ బాలు తప్పు ఏమాత్రం లేదు. అవును, మీనా ఎలాంటిదో అందరికీ తెలుసు. అలాంటి ఇన్నోసెంట్ మీనాని పట్టుకొని డాడీ అందరి ముందు దొంగ దొంగ అన్నారు. నిజమేంటో తెలుసుకోకుండా అక్కడితో ఆగారా? మీనాని చాలా మాట్లాడినారు, అలాగే నా కుటుంబాన్ని కూడా అందరి ముందు అవమానించారు. అందుకే బాలు నాన్న మీద చేసేసుకున్నాడు. అందుకే ఇదంతా విన్నాక బాలు తప్పేమీ లేదని తెలిసింది. దానికోసం నేను రవిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదనిపించింది. అందుకే నేను రవి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. అలాగే నేను మా ఫ్యామిలీకి వెళ్ళిపోతున్నాను. అక్కడ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. దయచేసి మీరు ఏదో ఒక ఫంక్షన్ అంటూ నా లైఫ్ని నా కుటుంబాన్ని డిస్టర్బ్ చేయాలని మాత్రం ట్రై చేయొద్దు అని చెప్పేసి కోపంగా ఇక శృతి అయితే శృతి అయితే రవి దగ్గరికి వచ్చేస్తుంది. ఇక రవి, శృతి ఏంటి ఇక్కడికి వచ్చావు? రవి, ఏంటి ఇంకా నా మీద కోపం పోలేదా? నాకు కోపం కాదు, బాధ. బాలు తప్పు చేస్తే నువ్వు నాకు శిక్ష వేశావు, అదే నా బాధ. ఒక్కసారి ఆలోచించు శృతి, నీకే నిజమేంటో అర్థమవుతుంది. రవి, ఒక్కసారి కాదు వంద సార్లు ఆలోచించాను, తప్పు నా ఫ్యామిలీదేనే అర్థమైంది. అందుకే ఇక నిన్ను ఒక్క క్షణం కూడా వదిలి ఉండకూడదని వచ్చేసాను. పద మనం ఆంటీ దగ్గరికి వెళ్దాం. ఆంటీ, అంకుల్, మీనా అలాగే బాలు అందరూ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని వెనకాలే రవి, శృతి అంటే నువ్వు చెప్తుందంతా నిజమేనా? అవును రవి, పద వెళ్దాం. మొద్దు నీకేమీ అర్థం కాదు అని చెప్పేసి శృతి రవి ఇద్దరు కలిసి ఇక ఇంటికైతే వచ్చేస్తారు. ఒక్కసారిగా వాళ్ళిద్దరు ఇంటికి రావడంతో సత్యం చాలా సంతోషపడిపోతాడు. ప్రభా ప్రభా బాలు అమ్మ మీనా అని అందరినీ పిలుస్తాడు. ఒక్కసారిగా ప్రభావతి, ఏంటండి ఎందుకలా పిలుస్తున్నారు? ఒకసారి గుమ్మం వైపు చూడు అని వెనకాలే రవి, అమ్మ శృతి వచ్చేసారమ్మా మీరు, నాకు తెలుసమ్మా ఈ అమ్మ కోసం రవి ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడని. అలాగే నా కోడలు బంగారం, నాయనంటే ఎంత ఇష్టమో, అందుకే నా కోసం నా కోడలు రవిని తీసుకుని వచ్చేసింది. గొప్ప వాళ్ళకి గొప్ప మనసు ఉంటుంది అని మళ్ళీ నిరూపించావమ్మా. ఉన్న వాళ్ళెప్పుడు ఇలాగే గొప్పగా ఆలోచిస్తారు అని అంటూ మీనా వైపు చూస్తుంది. ఇక వెంటనే శృతి, స్టాప్ it aunty, ఎందుకు ఎప్పుడు చూసినా గొప్ప వాళ్ళు లేని వాళ్ళని అలా వేరియేషన్స్ చూపిస్తారు? ఎవరికైనా ఒకే రకమైన మనసు ఉంటుంది, ఎవరైనా అదే మనసుతో ఆలోచిస్తారు. దానికి డబ్బు లేదంటే పేదవాళ్ళ అని ఆలోచన ఉండదు. బాగా చెప్పావు డబ్బులమ్మా అని బాలు అంటాడు. Thank you Balu, నువ్వు నాకు అలా చెప్పకపోతే ఇప్పటికీ నా తప్పేంటో నాకు అర్థమయ్యేది కాదు. డాడీ మమ్మీ చెప్పినట్టు నేను అక్కడే మొండిగా ఉండిపోయేదాన్ని. ఏంటమ్మా వాడేం చెప్పాడు?
తప్పేంటో నిజమేంటో డబ్బులమ్మకి చెప్పానులే నాన్న అని అంటాడు. ఇక మీనా, శృతి చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, thank you Meena. నా లైఫ్ ఏమైపోతుందనని ఆలోచించి నువ్వు వచ్చి నాకు అంత చెప్పవు, కానీ నేను ఆలోచించకుండా నీకు ఒక్క మాట కూడా చెప్పలేదు, సారీ మీనా. శృతి నువ్వు ఇంటికి వచ్చేసావు, అది మా అందరికీ సంతోషం అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, ఇదేంటి ఈ అమ్మాయి మీనా మీద ఈ బాలుగాడి మీద కోపంగా ఉంటుంది అనుకుంటే వీళ్ళిద్దరితో ఇంత ప్రేమగా మాట్లాడుతుందేంటి, అలాగే వీళ్ళకి క్షమాపణ కూడా చెప్తుందేంటి, సరేలే ఏదైతే ఇదేమైంది, నా లక్షల కోడలు ఇంటికి వచ్చేసింది, ఇక నాకు ఏ బెంగ లేదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక రోహిణి శృతి ఇంటికి వచ్చేసింది, మళ్ళీ ఆంటీ శృతి రావటంతో నన్ను చులకన చేసి మాట్లాడతారేమో, ముందు నేను లక్ష రూపాయలు ఎక్కడైనా అప్పు కోసం వెతకాలి అని చెప్పేసి అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోశేఖం ఇంకా.